Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బియ్యపిండి గవ్వలు. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా గుల్లగా. చూడండి ఎంత బాగుందో. రండి ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి, పప్పులు, నువ్వులు, ఉల్లిపాయ పేస్టు చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ అయితే వేసాను నేను, కొత్తగా చాలా బాగుంటుంది. ఇవి డబ్బాలో కనుక వేసి పెడితే నెల రోజులైనా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్నాక్స్గా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకుంటే చూడండి ఎంత బాగుందో. రండి ఇది ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఎంత బాగుందో. రండి, బియ్య పిండి అయితే ఒక కప్పు నిండా తీసుకున్నాను నేను. ఒక కప్పు బియ్య పిండి అయితే మనం ఒక పావు కప్పు అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను పచ్చిశనగపప్పు ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టాను అనమాట, కడిగే విధంగా. ఇప్పుడు అయితే పక్కన పెట్టేసుకొని ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయలని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం, మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పిండిని అయితే ఉడికించుకుందాం. వెలిగించుకొని ఒక వెడల్పాటి ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఏ గిన్నెతో అయితే మనం బియ్య పిండి తీసుకున్నామో అదే గిన్నెతో కప్పు నిండా నీళ్ళు పోసుకోవాలి. నేను ఈ గిన్నె నిండా పిండి తీసుకున్నాను, బియ్య పిండి. దీంతో ఒక కప్పు నిండా అయితే వాటర్ వేసాను. ఇప్పుడైతే మనం ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. ఒక చిటికెడంతా నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ వేయడం వల్ల గవ్వలు చాలా బాగా వస్తుంది. చూడండి, చాలా కొద్దిగా వేసాను. ఒక స్పూన్ అయితే నేను బటర్ వేసుకుంటున్నాను. మీకు బటర్ కనుక లేకపోతే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్ వేసుకోండి. బటర్ వేస్తే చాలా బాగా గుల్లగా వస్తుంది. ఒకవేళ మీకు బటర్ వద్దనుకుంటే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బటర్ కూడా ఇందులోకి వేసేద్దాం. బటర్ కూడా వేసేసాను కదా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వల్ల చాలా బాగుంటుంది గవ్వలైతే. బాగా అంతా వేసేసిన తర్వాత బాగా మరగనిద్దాం. ఇందులో కొద్దిగా వాము వేసుకుందాం. వాము కొద్దిగా తీసుకొని ఇలా నలుపుకొని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నువ్వులు కూడా వేసుకుందాం. నువ్వులు ఒక స్పూన్ అయితే వేసుకుంటాను. ఇప్పుడైనా వేసుకోవచ్చు, మనం పిండి కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఒక పొంగు వచ్చే వరకు మరగనిద్దాం. చూడండి, అలా పొంగు వస్తే సరిపోతుంది. మనకి ఇంకా మరగాల్సిన అవసరం అయితే లేదు, వేడైతే సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కూడా కట్టేసేసాను. ఇప్పుడు మనం ఈ బియ్య పిండి అంతా ఇందులోకి వేసేసుకొని అంతా తిప్పేసేసుకుందాం. కలిసేటట్టు అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టేసుకుందాం.
పిండి అయితే పక్కన పెట్టేసి ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకుని ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఈ లోపల మనం పిండి కలుపుకుందాం. చూడండి, పిండి అయితే కొద్దిగా వేడిగా ఉండాలి. ఇప్పుడైతే మనం దీంట్లో అయితే కలుపుకోలేము. ఇంకొక పల్లెని తీసుకొని మనం ఉడికించుకున్న పిండి అంతా ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, అంతా అయితే వేసేసాను. ఇప్పుడైతే మనం చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని బాగా మనం పూరి పిండిలా కలుపుకుందాం. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇలా మనం రాసేసుకుంటే చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు ఈ స్పూన్ అయితే పక్కన పెట్టేసేసుకొని బాగా మనకి మెత్తగా వచ్చే వరకు ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు గిండలు లేకుండా మనకి బాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకుంటే బాగా గట్టిగా పూరి పిండిలాగా వస్తుంది. బాగా ఇలా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. పిండి ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పుని కాసేపు నేను ఆరబెట్టాను అనమాట. ఎందుకంటే నీరు నీరుగా వేస్తే అంత జిగురు జిగురుగా అయిపోతుంది. కాబట్టి చూడండి, అలా పొడి పొడిగా ఉండాలి, తడిగా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు అంతా ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని అంతా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. కావాలంటే మనకు ఉప్పు ఇప్పుడే చూసుకొని చాలకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవచ్చు. అంత ఈ పచ్చిశనగపప్పు పిండిలో కలిసేటట్టు అంతా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. బాగా అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది పిండి అయితే. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకొని గవ్వలు చేసుకుందాం. చూడండి, చేతికి ఇలా అంటుకోకుండా రావాలి. పప్పులన్నీ ఇందులో కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకొని అంటుకోకుండా ఉండేదానికి ఒకసారి రాసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. చాలా సింపుల్, ఈజీయే. చూడండి, ఇలా అనుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒత్తుకోవాలి చిన్న చిన్నగా. మనకేమో కరెక్ట్ షేప్ కూడా రావాల్సిన అవసరం లే. చూడండి, ఇలా అనుకుంటే చాలు. ఇలా ఒత్తేసుకోవాలి అన్నిటిని. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక ఇద్దరు కనుక ఉంటే ఇంకొక మనిషి తోడుగాని ఉంటే చాలా తొందరగా అయిపోతుంది. అన్ని విధంగా ఒత్తేసుకొని ఇందులోకే వేసేసుకుందాము. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చాలా బాగా వస్తుంది. చూడండి, ఎంత బాగా వస్తున్నాయి చిన్న చిన్నవి. ఇంకా కొద్దిగా పెద్దవి కాకుండా చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. అన్నీ అయితే చేసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే చేత్తో అయితే కొన్ని ఒత్తేసాను ఈ విధంగా. ఇప్పుడు ఇవి ఎలా చేయాలంటే చూడండి, ఇలా కొద్దిగా మడుచుకోవాలి అంతే. చూడండి, ఇలా గవ్వల్లాగా వచ్చేస్తాయి. చూడండి, నేనైతే రెండు చేశాను. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని అంటుకొని కూడా అంటుకోవు. అన్ని విధంగా చేసి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నీ అలా గవ్వల్లాగా చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది చూడటానికి అలా ఉంది కానీ చూడండి, అన్నీ ఇదే విధంగా ఇలా చుట్టేసుకోవాలి, ఒక్క మడతే అంతే. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీగా ఉంటాయి. మనం ఉల్లిపాయలు వేసాం కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్ని విధంగా అన్నీ అయితే చుట్టేసుకుందాం. చూడండి అన్నీ అయితే ఈ విధంగా చేసాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ ఏమో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నీ ఇందులోకి వేసేసుకుందాం. త్వరగానే ఫ్రై అయిపోతుంది. అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకుందాం. అన్నీ అయితే వేసేసాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకుందాం. ఎప్పుడైతే తిప్పకూడదు, మంటని సిమ్లోనే పెట్టుకుందాము, లేకపోతే మాడిపోతాయి. నెమ్మదిగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఫ్రై అయ్యే లోపల మీకు ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను. ఇలాంటి ఒక కవర్ తీసుకోవాలి. ఈజీగా చేతకాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇలా పిండి ముద్ద కొద్దిగా తీసుకొని ఇలా పెట్టేసుకుని కవర్తో ఇలా కనుక ప్రెస్ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇలా చుట్టేసుకోవడమే. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇంకా ఈజీగా అన్నీ ఇదే విధంగా అయితే చేసుకోవచ్చు. నేను కొన్ని ఫ్రై అయ్యే లోపల కొన్ని అయితే చేస్తున్నాను. చూడండి ఇలా కొద్దిగా చిన్న వంట తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది చేతగాని వాళ్ళ కోసం. చూడండి ఇలా తీసుకొని ఇలా కనుక చుట్టేసామంటే చాలా అంటే చాలా బాగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా అయితే చేసుకుందాం. చూడండి గవ్వలు కూడా బాగా ఫ్రై అయిపోయి నేను ఇంకా మిగతా పిండి చేసే లోపల అటు ఇటు తిప్పుకుంటూ కూర కూడా ఒత్తేసాను అనమాట. ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇలా బబుల్స్ అంతా ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. అయితే ఫ్రై అయిపోయి చూడండి ఎంత బాగుందో కలర్ కూడా, మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం ఉల్లిపాయలు వేసాం కదా పేస్ట్ చేసి బాగుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని ప్లేట్లోకి వేసేసుకుందాం. అన్నీ అయితే తీసేసాను. ఇప్పుడు మిగతా కూడా ఇదే విధంగా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకుందాం. చూడండి అన్నీ అయితే ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేయడం వల్ల చాలా బాగుంటుంది. కొద్దిగా అంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అయిపోయింది మనకి గవ్వలు అయితే రెడీ అయిపోయింది. బియ్యపిండి గవ్వలు, చెకోడీలు, పప్పు చెక్కలు ఇవన్నీ చేసుకుంటాం కదా. ఒకసారి గవ్వలు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో. క్రిస్పీ క్రిస్పీగా మనం బటర్ వేసాము, ఉల్లిపాయ పేస్ట్ వేసాము, నువ్వులు వేసాము. మంచి స్మెల్తో చాలా అంటే చాలా బాగుంది. ఒక్కటి కనుక తిన్నారంటే మీరు అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. చూడండి ఎంత బాగా అయితే ఉందో. ప్లీజ్ మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching.